భారత మాత స్థానంలో వెలిసినటువంటి శ్రీ వర్గీయులు శ్రీమతి ద్రౌపది ముర్ము మేడం గారికి మా విజ్ఞప్తి, మా కృతజ్ఞతలు, మా పాదాభివందనాలు తెలియజేస్తూ, దేశం కోసం, దేశ పౌరుడిగా, దేశ ప్రజల కోసం, రాష్ట్రాల కోసం, దేశ సంపద కోసం ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని నేను ఒక మాటలాడడం జరుగుతుంది. మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి, దేశ పౌరుడికి ఏ హక్కు అయితే ఆయుధం కింద కల్పించారో అదే హక్కుని దుర్మార్గులు రాష్ట్ర ప్రతినిధులు అంటూ, దేశ ప్రతినిధులు అంటూ, ప్రజాప్రతినిధులు అంటూ ప్రజలనే నాశనం చేయడానికి దిశగా అడుగులేయడం జరుగుతుంది. ఆ హక్కుని వాళ్ళు యూజ్ చేసుకొని, వాళ్ళు ఉపయోగించుకొని గొప్ప నాయకులుగా ఎదిగి స్వార్థ ప్రయోజనాల కోసం సంపద సృష్టించుకుంటున్నారు. ప్రజలను దృష్టిలోంచి తీసేయడం, గాలికి వదిలేయడం జరిగింది. అదే హక్కుని రద్దు చేసి మీరు అర్హులు కాదు, తక్షణమే రీ ఎలక్షన్ ఎంట్రీ చేసి మళ్ళీ పోలింగ్ జరిపి మళ్ళీ గొప్ప నాయకులను ఎన్నుకోవాలని మా ఒక విజ్ఞప్తి.